హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో మేము పడ్డ కష్టం అంతా ఇంత కాదండి. ఈ వీడియోలో ఉంది చూడండి. ఈరోజు అయితే మా ఈదిలో కరెంట్ లేదనమాట. సో దానివల్ల మా షట్టర్ అయితే ఓపెన్ కాలేదు. మేము బయటికి పోవాలంటే షట్టర్ అయితే ఓపెన్ కావాలి. సో దానికోసం మేము పడ్డ కష్టం అంతా ఇంత కాదు. మొత్తం వీడియో తీసి అయితే పెడుతున్నాను చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు కావాలి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము పొద్దున్న లేసేదానికి కరెంట్ అయితే పోయింది. మేము బయటికి వెళ్ళాలన్నా కూడా షట్టర్ అయితే ఓపెన్ కావాలి. అది ఆటోమేటిక్ స్విచ్ ఆన్ చేస్తే పైకి లేస్తుంది. సో అదైతే ఓపెన్ అవ్వలేదు. దాన్ని ఇప్పుడు చూస్తున్నాం మాన్యువల్ అయినా పైకి ఎత్తుదామని. పవర్ వచ్చేంత వరకు ఏం చేయలేము. ఈరోజు సాటర్డే కాబట్టి ఎందుకో ఏదో వర్క్ చేస్తున్నారని చెప్పి పవర్ అయితే కట్ చేశారంట. సో అందుకని మేమైనా మాన్యువల్గా పైకి లేపుదామని చూస్తున్నాము. మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం బయటికి వెళ్ళడానికి. 7 నుంచి లోపలే ఉన్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయింది. సో ఎంతసేపు అని బయట లోపల ఉన్నాం కదా, అందుకని బయటికి వెళ్ళాలని ఓపెన్ చేద్దామని ట్రై చేస్తున్నాము. ఏమవుతుందో చూద్దాం. మా అన్న అయితే పెద్ద కష్టపడిపోతున్నాడు పొద్దుటాంచి. ఏం చేస్తాం ఇంకా, డ్యూటీలకి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు బయటికి రమ్మని. ఇక్కడేమో కరెంట్ రాకపోయా, ఇంకెలా బయటికి వెళ్ళాలి? దీనికి మాన్యువల్గా అయినా పైకి లేపడానికి ఒక రాడ్ లాగా ఉంటుంది, అది కూడా పెట్టలేదు. అదేదో కొగ్గిలాగా తగిలించారు. కరెంట్ అయినా వస్తే మనకి ఆటోమేటిక్గా లేస్తుంది. తప్పదు కదా, ఇంకా బయటికి వెళ్ళి వాళ్ళు వర్కులు చేయాలంటే ఇంకా ఎలాగోలా చేసుకుని వెళ్ళాలి. సో చూసి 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 పవర్ రాలేదని చెప్పేసి మేమే చేస్తున్నాము. ఓకే,
పొద్దున్నే లేచి చెట్లకు నీళ్లు పట్టుకొని ఏదో క్లీన్ చేసుకుందాం అనుకున్నాము ఈరోజు ఫ్లోర్ అంతా. సో ఈ కరెంటు పోయేసి మా పనులన్నీ అర్ధాంతరంగా ఆపేసింది. దీనివల్ల ఇద్దరం నిలబడిపోయినాము. ఇంకా ఈరోజంతా మా మీద ఇంకా ఫైరింగే మా వాళ్ళు, ఏం ఆ పని చేయలేదు ఈ పని చేయలేదని. ఏదో ఈ కరెంటు కూడా మా మీద పగబట్టిందనమాట. సో ఏదో ఒకటి చేసి ఈరోజు ఎలాగోలా బయటపడితే రేపటి నుంచి అన్నా మొత్తం క్లీన్ చేసుకోవాలా. సో ఇదైతే ఓపెన్ చేసి చూస్తున్నాము ఏముంది లోపల, ఏమైనా కట్ అయిందని. ఓకే, ఇదైతే ఊడిపోయింది. ఇది దాని కప్పు అన్నమాట. దాన్ని తీసి పక్కన పెట్టేసి షట్టర్ లేపడానికి అయితే ట్రై చేస్తున్నాము, ఒకవేళ ఏమైనా ఉపయోగం ఉంటుందని. ఏం ఉపయోగం లేదు, పైన అయితే తగులుకుంటుంది. దీనికి ఏ మార్గం ఆలోచించాలి, ఇంకా వేరే మార్గం ఏమైనా.
సో ఫైనల్ కింద నుంచి అయితే నేను బయటకు వచ్చేసాను. అన్న అయితే లోపలే ఉన్నాడు, చూడాలా ఏం పోయిందో.
వచ్చినా లోపలికి తిప్పేదానికి నువ్వు వచ్చినా అయ్యి.
సో నేనైతే మళ్ళీ లోపలికి వెళ్తున్నా. అన్న ఒకడే ఉన్నాడు కాబట్టి హెల్ప్ చేయాలి. ఇది ఎలాగోలా పైకి లాగితే తర్వాత కరెంట్ వచ్చిన తర్వాత చూసుకుందాం.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇప్పుడైతే ఏదో ఒకటి చేసి ఇంక ఇది పైకి లేపేసేయాలా. ఓకే, దీన్ని పట్టుకొని తిప్పితే లైట్గా పైకి లేస్తుంది. చూద్దాం ఎంతసేపు పడుతుందో దీనికి. దీన్ని తిప్పుతుంటే నా చేతులు నొప్పి పెడుతున్నాయి. చిన్నగా లేస్తుంది లైట్ లైట్గా. ఇట్లే తిప్పుతూ ఉంటే ఇంకా పొద్దున అవుతుందేమో ఇంకా ఇది మొత్తం ఓపెన్ అయ్యేసరికి. ఎలాగోలా ఇది ఒకటి దారి తప్ప ఇంకేం లేదు. కరెంట్ వచ్చిందానికి మనం వెయిటింగ్ చేయలేము. సో ఏదో ఒకటి చేసి దీన్ని ఓపెన్ చేయాల్సిందే. కార్ టైర్ కూడా ఇంత ఇంత టైట్గా తిప్పలే ఇప్పుడు. జాకీ కూడా ఇంత హార్డ్గా ఉండదు. నేనైతే అన్నకి అది పైకి పట్టుకోమని చెప్పాను, తిప్పితే ఏమన్నా ఈజీగా వస్తుందేమో అనేసి. కానీ ఎలా అయినా కూడా అది రావట్లే. తిప్పి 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 చేతులు మంట పడుతున్నాయి. ఆ తిప్పడం వల్ల యాడ ఇరిగిపోద్దని అదొక భయం. కానీ అన్న ఏమో చిన్నగా తిప్పంటున్నాడు, చేతులు అయితే ఎక్కువ నొప్పి తీస్తున్నాయి. సో అన్నకైతే ఇచ్చేసాను, రా నాకు కాసేపు నువ్వు తిప్పుదామని. అన్న ట్రై చేస్తున్నాడు బలంగా, నేనైతే అన్నకి హెల్ప్ చేస్తున్నాను. ఇలా అయితే ఇది ఈ రోజంతా ఓపెన్ అవుతూనే ఉంటుంది ఇది. మా ముసలోడైతే ఇంకా నిద్ర లేలేదు. కష్టపడి కష్టపడి బాగా చెమటలు పట్టిపోయినాయి. ఏం చేస్తాం, తప్పదు. ఇక్కడ సెంట్రల్ ఏసీ ఉన్నా కూడా ఇలా ఉంది ఈ రేంజ్లో. ఎండలు అయితే మామూలుగా లేవు. ఇప్పుడే సగం అయితే ఓపెన్ అయిపోయింది, మిగిలిన సగం ఉంది ఇంకా. ఈ సగానికే దగ్గర దగ్గర 11:30 అయింది. 10 నుంచి కష్టపడుతుంటే ఇదెంత టైం పడుతుంది ఇంకా చూడాలి. మామూలు కష్టం లేదు, హెవీ హార్డ్ వర్క్ ఇది. యాక్చువల్గా అయితే పని మనుషులు చేయాలా, కాకపోతే మేమే ఓపెన్ చేస్తున్నాం. వాళ్ళు వచ్చేసరికి ఎంత టైం పడుతుందో అని. అందులో ఇది పవర్ లేక ఆగిపోయింది కాబట్టి వాళ్ళు వచ్చినా ఏం చేయలేరు కదా. మేము బయట వర్క్ చేయాలి కాబట్టి మేము ఓపెన్ చేసుకుంటున్నాము. లేదంటే పవర్ వచ్చిన తర్వాత బయటకు వెళ్ళే వాళ్ళం. అప్పటిదాకా మా వాళ్ళు అయితే గమ్మున ఉండరు కదా. సో అందుకని తొందర తొందరగా ఓపెన్ చేయాల్సి వచ్చింది. మొత్తానికి అయితే సగం ఓపెన్ అయింది, ఇంకా సగం ఓపెన్ చేస్తున్నాము. చూడాలి ఎంతవరకు వస్తుందో ఇది. అన్న అలసిపోయాడు, నేను అలసిపోయాను. చేతులు అయితే హెవీ పెయిన్స్. కానీ ఈరోజు మధ్యాహ్నం అన్నం కూడా తింటామో తినలేమో చేతులతో, మంట తీస్తున్నాయి చేతులు.
ఎప్పుడన్నా కరెంట్ వస్తే బాగుండు, మా కష్టాన్ని చూసన్నా. అయినా కువైట్లో కరెంట్ అయితే ఇంతసేపు పెట్టరు, నాకేదో డౌటు. ఇంతవరకు నేను వచ్చి 2 మంత్స్ అయింది. 2 మంత్స్ నుంచి అయితే ఇదే ఫస్ట్ టైం కరెంట్ పవర్ పోవడము. ఇంతవరకు అయితే పవర్ పోలేదు. ఈరోజు అయితే మెయింటెనింగ్ వర్క్ అంట, సో అందుకని తీసేశారు.
అదే నేను చెప్పేది.
మొత్తానికైతే సాధించినాము.
ఇది కూడా లేకపోయింటే ఇంకా ఎంత కష్టాలు పడిందో.
మధ్యాహ్నం 12 గంటలకు చూసినామా మనము ఎండ మొహమా? కరెక్ట్గా 12 అయింది.
లారా స్టఫ్ తీసుకోమనింది, మళ్ళీ అవి పెట్టింది వరుసగా మెసేజ్. మీట్ కావాలంట, దీని అమ్మ పూలు కావాలంట, రకరకాల.
మా అన్న అయితే మంచి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఈరోజు. ఎవరు వచ్చినా వేసేసే స్థితిలో ఉన్నాడు. ఈ టైంలో మా కోవిడ్ గారు రావాలా, మర్డర్ చేసి పారేస్తాడు. ఏమన్నా ఆ రేంజ్లో ఫైర్ అవుతున్నావా? దగ్గరకు వచ్చేసినాం, కొద్దిగా అయితే ఉంది. ఆ కొంచెం ఓపెన్ అయిపోతే ఇంకా దీంతో పని ఉండదు మాకు. సో ఈరోజు పడిన కష్టానికి 12 గంటలకు ఫలితం వచ్చింది. 2 గంటల తర్వాత, దాదాపు 5 గంటల తర్వాత మేము సూర్యుడిని చూస్తున్నాం, వెలుతురుని. ఇది మేము గరాజీలో ఉంటాం కాబట్టి మొత్తం మబ్బుగా ఉంటుంది, వెలుతురు రాదు అసలు లోపలికి. ఈ డోర్ ఒకటి ఓపెన్ అయితేనే మాకు వెలుతురు వస్తుంది. సో ఇప్పుడైతే వెలుతురు చూసాం మేము. ఫస్ట్ ఫ్లోర్లో కట్టలు పెట్టి తాడు పెడితే లాక్కుంటున్నావా?
తాడైతే తాడు విధంగా ఇంకా చేయాల.
తిప్పి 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 చేతులు అయితే మండిపోతున్నాయి, మామూలుగా కాదు. అదొక ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఇదేమో పైకి లేగట్లేదు, ఇంకొంచెం ఉంది. ఆ కొంచెం అయిపోతుందంటే ఇంక మా పాటికి మేము వెళ్ళిపోతాము. ఇది తిప్పి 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 చేతులు ఈరోజు అయితే పనికిరావు. అన్నం తినాలన్నా కూడా తినలేము ఈరోజు. ఈరోజు మా పని అయిపోయింది దీంతోనే.
చెప్పరా నాకు ఫోన్ కావాల్సింది.
ఏం చేస్తాడు చెప్పారు. కరెంటు పోతే కరెంట్ రాని లేదా స్విచ్ వచ్చే వస్తుంది, దానికి ఎందుకు మీకు శ్రమ అంట.
చాలాసార్లు తెలియవంట. ఇంకా మీ అత్త ఫోన్ చేయలేదు కదా ఈరోజా?
చేస్తారు ఇంకా రెండు సేపు ఉంటే నిద్ర లేద్దా?
అదే అదే ఇంకా స్టార్ట్ అవ్వాలా. అంతేనా? అంతే టైట్ అయింది,
లే ఇంకా రెండు పైకి పోతుంది.
టైట్ అయింది.
యాడికి టైట్ అయ్యేది అది.
పొద్దున్న నుంచి ఇంత కష్టపడి అది చేసి ఇది చేసి లేపితే ఇది లాస్ట్కి చూడండి. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే అది ఆ సైడ్ నుంచి తిరగాల్సింది ఈ సైడ్ నుంచి తిప్పినాము, అది స్టక్ అయిపోయింది. సో మొత్తానికైతే దీన్ని పైకి ఎత్తేసాము. ఇక దీంతో పని అయితే లేదు, మా పని అయిపోయింది. అది రిటర్న్ తిరిగింది కాబట్టి దానికంతా కరెంట్ వచ్చిన తర్వాత చూసుకుంటాము. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ చుట్టేంత ఓపిక అయితే మాకు లేదు. పొద్దున్న నుంచి కష్టపడతా అంటే ఇప్పటికి అయింది పని. సో ఇంతవరకు ఏం తినలేదు కాబట్టి ఏమైనా పోయి తినేసి నెక్స్ట్ మా పనులు ఏమైనా ఉంటే చూసుకుంటాము. దీన్ని అయితే ఇప్పటికి వదిలేస్తున్నాం కరెంట్ వచ్చేంతవరకే. మా దరిద్రం కూడా చూడండి, మేమంతా బిగించిన తర్వాత కరెంట్ వచ్చింది. ఏం చేయలేం, విధి అలాంటిది. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.